సార్ ఇప్పుడు ప్రజల్లోకి వెళ్తూ ఉంటే చూస్తూ ఉన్నారు కదా ప్రజాభిమానం ఎలా ఉందో. ప్రజల దగ్గర అదే అదే జడ్పీటీసీ దగ్గర మీరు ఎంత రిగ్గింగులు చేసుకున్నా ఏది చేసినా కానీ నిన్నటికి నిన్న పులివెందుల్లో రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి కార్యక్రమానికి వెళ్తే అక్కడ చూడండి తిరణాలకు వచ్చినట్టు వచ్చినటువంటి ప్రజలు, ఆ ప్రజలందరూ నీ ఓట్లు వేయనిచ్చినట్టయితే మీ సత్తా ఏందో మీ సరుకు ఏందో బయటపడేది.
సర్లేండి, పోనీ అదైపోయింది అదైపోయింది ఇప్పుడు వదిలేండి, ఇంకా పాత దానికి ఎందుకు, అయిపోయింది కదా, రిజల్ట్ వస్తుంది, ఇంక ఇప్పుడు ఎందుకు?
అట్లాగా సార్, అదిగోండి ఆ వీడియోలు కూడా మా కళ్ళ కనపడుతున్నాయి కదా సార్.
అవును వెళ్ళొచ్చు కదా అసెంబ్లీకి వెళ్తే ఇంకా పెరుగుతుంది అంటున్నారు కదా.
సార్ అసెంబ్లీకి వెళ్ళేటప్పుడు అసెంబ్లీకి వెళ్తారు ఖచ్చితంగా. జగ జగన్మోహన్ రెడ్డి గారు అతనికి ఇచ్చినటువంటి ఎమ్మెల్యేకు ఉన్నటువంటి ప్రతి అంశాన్ని కూడా వాడుకుంటారు సార్. వీళ్ళు ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారికి ఈగో లేకపోతే అవమానపరుస్తారని భయం. జగన్మోహన్ రెడ్డి గారిని అవమానపరిచినంతగా ఈ భారతదేశంలో ఏ రాజకీయ నాయకుడినైనా అవమానపరిచినటువంటి పరిస్థితి ఉందా? అంతకన్నా అవమానం చేసేది ఏముంటుంది సార్? ప్రజల కోసం జగన్మోహన్ రెడ్డి గారు తపన పడుతూ ప్రజల కోసం మీరు ఇచ్చేటటువంటి ప్రతిపక్ష హోదా ఇచ్చినట్టయితే తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి వారి యొక్క వాదనను వినిపించి ప్రజలకు మంచి చేస్తారన్న భయం మీకు. అందుకోసమే మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని అసెంబ్లీకి రానియకుండా చేయాలంటే ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా చేయాలి. ఇందాక కృష్ణాంజనేయులు గారు చెప్తా ఉన్నారు ఎప్పుడు కూడా భారతదేశంలో ఎక్కడా ఇవ్వలేదని చెప్పేసి. నేను అన్ని క్లియర్గా నా దగ్గర డేటా అయితే లేదు, కానీ ఖచ్చితంగా కేంద్రంలో పర్వతనేని ఉపేంద్ర గారు ప్రతిపక్ష హోదా చేసినప్పుడు ఎంతమంది ఉన్నారో ఏంటో మీరన్నీ దానికి ఉండాల్సినంతమంది లేకపోయినప్పటికి కూడా ఇచ్చినటువంటి వాస్తవాన్ని మర్చిపోవద్దని చెప్పేసి ఖచ్చితంగా చెప్తా ఉన్నాం. ఏదో కృష్ణాంజనేయులు గారు ఆయన విశ్లేషకులుగా మాట్లాడుకుంటూ ఏదో చెప్పుకుంటూ పోతే అన్నీ నడిచిపోద్దని అనుకోవాల్సిన పనిలే. ఖచ్చితంగా వాస్తవాల్ని మీలాంటి విఘ్నులు బయట పెడితే ప్రజలకు తెలుస్తుంది. ప్రతిపక్ష హోదా ఇవ్వటం వల్ల వీళ్ళకొచ్చే నష్టమేంది? ఆ సింహాన్ని ప్రతిపక్ష హోదాలో చూడటానికి వీళ్ళకి కళ్ళు చాలవు. అందుకనే వీళ్ళు ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా ప్రజలకి మంచి జరగటం ఇష్టం లేకుండా ఉంది కాబట్టే.
కానీ మనం మాట్లాడి.